మాడ్ స్క్వేర్ లో కంటెంట్ ఉంది కాబట్టే హిట్ అయిందని నిర్మాత నాగవంశీ అన్నారు తాజాగా ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడారు ఈ సందర్భంగా రివ్యూలు వాటిపై అభిప్రాయం వ్యక్తం చేస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతున్న వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు సినిమా హిట్ టాక్ తెచ్చుకున్నప్పుడు దాన్ని ఎందుకు ప్రోత్సహించారని ప్రశ్నించారు చాలా మంది కంటెంట్ లేకపోయినా సీక్వల్ కాబట్టి ఆడుతుందని సీక్వల్ కరెక్ట్ ఇది కంటెంట్ లేవినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని ఏస్తే సీక్వల్ ఇదేమి పుష్ప 2 ఓ బాహుబలి 2 ఓ KGF 2 ఓ కాదు కదా ఎలా ఉన్నా చూసేయడానికి ఆ మూడు సినిమాలు కూడా బాగున్నాయి మళ్ళీ దాన్ని కాంట్రవర్సీ చేయడానికి ఎలా ఉన్నా చూసారు కానీ ఏదన్నా పెద్ద హీరో లేడు హై మూమెంట్స్ ఉండవు హీరోయిక్ మూమెంట్స్ ఉండవు అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్ లో మరి ఎందుకంటారు జనం జనాన్ని తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి మరి మీకే ఎక్కువ తెలుసా రివ్యూస్ రాసిన రోజు కూడా రివ్యూస్ అవి వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది మన జాబ్ మంది కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి వాళ్ళు ట్వీట్ లేస్తున్నారు సినిమా కరెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా అది కరెక్ట్ కాదు కదా ఇది సినిమా ఇండస్ట్రీ మీరు నేను కోఎస్ అవ్వాలి నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి మీ ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి మీ రివ్యూలు మేమే కాదు ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా కానీ రివ్యూ గురించి కామెంట్ చేయాల నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి మీ ఒపీనియన్ మీ ఇష్టం కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మీ జడ్జ్మెంట్ జనాలకు కక్కర్లా జనం ఆల్రెడీ జడ్జ్ చేసే జనం చూస్తున్నారు దాన్ని ఆ జడ్జ్మెంట్ చేసి సినిమాల గురించి సినిమాలు డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయమాకండి సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు లేకపోతే వెబ్సైట్ ముసుకు ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది అందరు అంతగా మా మీద పగుంటే దమ్ముంటే మాని బ్యాన్ చేయండి ఇప్పుడు నేను ఇంత కాంబినేషన్ కదా నా సినిమాలు బ్యాన్ చేయండి నా సినిమా ఆర్టికల్స్ రాయకండి నా దగ్గర యాడ్ తీసుకోకండి నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి చూద్దాం చూసుకోండి నాకేం అవసరం లేరు మానేయండి మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తా నేను మా సినిమా నా సినిమా నేను ఓపెన్ గా చెప్తున్నాను నా సినిమా బ్యాన్ చేయండి నా ఆర్టికల్స్ రాయకండి నా సినిమా ఆర్టికల్స్ నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి నేను ఎలా ప్రమోట్ చేసుకోని సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తేనే సినిమా